అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మహారాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. అసలు ఆ విమానం ఎట్లా కూలిపోయింది, ఆ విమానం పేలిపోవడానికి గల కారణం ఏంది? దాదాపు ఆ విమానంలో సుమారు ఐదు మంది ఉన్నారు, అజిత్ పవార్తో కలిపి ఆరు మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. అజిత్ పవార్ ఆయన బారామతి తన సొంత నియోజకవర్గానికి భారీ బహిరంగ సభకు పోతున్నాడు. అజిత్ పవార్ దాదాపు ఆరు సార్ల డిప్యూటీ ముఖ్యమంత్రి, ఏడు సార్ల ఎమ్మెల్యే. అజిత్ పవార్ నేషనల్ Congress పార్టీకి సంబంధించిన కీలక నేత. సో అజిత్ పవార్ నియోజకవర్గంలో పర్యటన ఉన్నది. ఆ నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ ఉన్నది. భారీ బహిరంగ సభ మధ్యాహ్నం రెండు రెండున్నర ప్రాంతంలో ఉందట. మరి ఇంత ఎర్లీగా ఎందుకు బయలుదేరిందంటే పార్టీ కార్యకర్తలతో, పార్టీ లీడర్లతో సమావేశం కావడానికి పదిన్నరకు షెడ్యూల్ ఉందట. తర్వాత అజిత్ పవార్ ఇక్కడ భారీ బహిరంగ సభ అయిపోయిన తర్వాత బారామతి నుండి ఆయన ఇంకో దగ్గరికి భారీ బహిరంగ సభకు అటెండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు ఈ వీక్లోనే సుమారు ఐదు ఆరు భారీ బహిరంగ సభలకు అజిత్ పవార్ అటెండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ సభలు పెట్టడానికి గల కారణం ఏంది అంటే జిల్లా పరిషత్కి సంబంధించినటువంటి ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల ప్రచారంలో అజిత్ పవార్ బిజీ బిజీ షెడ్యూల్లో ఉన్నాడు. వాస్తవానికి అజిత్ పవార్ నిన్న నైటే బారామతికి వెళ్ళాలి, కానీ అజిత్ పవార్ వెళ్ళలేకపోయిండు. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వలన, కొంతమంది లీడర్లతో మీటింగ్ పెట్టడం వలన, అలాగే ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఇప్పుడు పోతే బాగుండదు, వెదర్ కూడా బాగాలేదు కాబట్టి ఇప్పుడు పోవద్దు అని చెప్పి అజిత్ పవార్కి చెప్పుడుతోటి ఆయనే సైలెన్స్ అయిపోయిందట. సో పొద్దున ఆయన దాదాపు ఎనిమిది ఎనిమిది పదిహేను నిమిషాలకు అక్కడ నుండి స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. ఇక్కడ నుండి ముంబై ఎయిర్పోర్ట్ నుండి ముంబై ఎయిర్పోర్ట్ నుండి స్టార్ట్ అయినటువంటి అజిత్ పవార్ దాదాపు బారామతి ఎయిర్పోర్ట్ దగ్గరికి చేరుకున్నాడు. బారామతి ఎయిర్పోర్టు ఈ రన్వే కూడా చూడొచ్చు, చాలా చిన్నగా ఉంది. ఆ ఎయిర్పోర్ట్ డొమెస్టిక్కి సంబంధించినటువంటి అంత పెద్ద ఎయిర్పోర్ట్ ఏం కాదు, చాలా చిన్నది. సో ఆ రన్వేకి సంబంధించినటువంటి ఆ క్లియర్ రోడ్డు కూడా మీరు చూస్తూ ఉన్నారు. రన్వేకి సంబంధించినటువంటి అంశం ఇక్కడే బారామతి ఎయిర్పోర్ట్ కూడా చాలా క్లియర్గా మీకు కనబడతా ఉంది. మ్యాప్లో నేను చాలా క్లియర్గా మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నా. సో ముంబై ఎయిర్పోర్ట్ నుండి బారామతి ఎయిర్పోర్ట్కి ఆల్రెడీ ఆల్మోస్ట్ రీచ్ అయిపోయింది. ఆ విమానం రీచ్ అయిపోయి దాదాపు ఇంకో ఫైవ్ మినిట్స్ ఆ విమానం ల్యాండ్ అవుతుంది. ఆల్రెడీ కిందికి వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఒకేసారి విమానం జలకిచ్చిందట. జలకిచ్చేసరికి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు, అంటే ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడే జరిగిందట ప్రమాదం. దాదా అంటే ఆ ప్రమాదం దాదాపు ఆ ఫ్లైట్ ల్యాండ్ అవుతున్నటువంటి క్రమంలో మాక్సిమం ఫ్లైట్ ల్యాండ్ అవ్వచ్చు, ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే ల్యాండ్ అయిపోతుంది, ఆ రన్వే మీద దిగిపోతుంది ఫ్లైట్. సో ఫ్లైట్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి ఆగిపోతుంది కూడా. సో ఆగిపోయేటటువంటి నేపథ్యంలో, ఫ్లైట్ దిగుతున్నటువంటి నేపథ్యంలో కరెక్ట్ ఈ రోడ్డు దగ్గర జరిగినటువంటి ఘటన, అంటే ఏదైతే ఆ సంబంధించినటువంటి ఏ రన్వే ఉందో ఆ రన్వే కొంచెం దగ్గర జరిగినటువంటి ఘటన, సుమారు ఒక నూట యాభై నుండి నూట అరవై మీటర్ల దూరంలోనే ఆ ప్రమాదం జరిగిందనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ పక్కనే ఉన్నటువంటి ఎవరైతే గ్రామస్తులు ఉన్నారో వీళ్ళందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. చేరుకొని వాళ్ళని కొంత సేవ్ చేసే కార్యక్రమం చేసి ఒకేసారి విమానం కుప్ప కూలిపోయేసరికి జలకిచ్చిందట విమానం. ఒకసారి first step, second step, third step కంప్లీట్గా విమానం కింద పడిపోయింది, కుప్ప కూలిపోయింది, విమానం అంతా కూడా కాలిపోయింది, క్రాష్ అయిపోయింది. దట్టమైనటువంటి పొగలు ఆ విమానం నుండి బయటకు వచ్చినాయి, మొత్తం నిప్పు రవ్వలు బయటకు వచ్చినాయి, అక్కడికక్కడే కాలి బూర్దైపోయినటువంటి పరిస్థితి. అజిత్ పవార్తో పాటు ఇంకాస్త మంది అయితే ఒక్కొళ్ళిద్దరు ఏమన్నా బ్రతికున్నారేమో అనేటటువంటి వ్యవహారంతో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఒక్కొళ్ళనిద్దరిని గవర్నమెంట్ పక్కన ఉన్నటువంటి హాస్పిటల్ కూడా తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేస్తే లేదు లేదు ఆల్రెడీ వాళ్ళు మృతి చెందారంటూ కూడా డాక్టర్లు ధృవీకరణ చేసేటటువంటి కార్యక్రమం చేసిరట. మరి ఆ ఫ్లైట్ ఏంది, అసలు ఆ ఫ్లైట్కి సంబంధించినటువంటి వివరాలు ఏందనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకుంటే, ఇదే ఫ్లైట్ ఇది. దాదాపు ఈ ఫ్లైట్లో ఎనిమిది నుండి తొమ్మిది మంది కూర్చోవచ్చు. దాదాపు Lear Jet forty five X R model double ఇంజన్కి సంబంధించినటువంటి ఫ్లైట్ ఇది. ఈ ఫ్లైట్ సుమారు పదహారు సంవత్సరాల నుండి నడుస్తుందట. ఇదే ఫ్లైట్కి రెండు వేల ఇరవై మూడులో కూడా ఒక చిన్నపాటి టెక్నికల్ యాక్సిడెంట్ జరిగిందనేది కూడా కొంత వినబడినటువంటి ఒక చర్చ. ఈ ఫ్లైట్ సుమారు ఎవ్వరు ఈ మధ్యకాలంలో వార్తలేదట, కానీ అజిత్ పవార్ యూజ్ చేస్తున్నాడు. అజిత్ పవార్ ఇదే ఫ్లైట్లో ముంబై ఎయిర్పోర్ట్ నుండి బారామతి ఎయిర్పోర్ట్కి పోతున్నాడు. సుమారు రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్లు ఆ ఫ్లైట్ ఇప్పుడు జర్నీ చేస్తున్నది. I mean Ajit Pawar రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్లు అదే ఫ్లైట్లో పోవడానికి వెళ్ళిండు. అంటే ముంబై నుండి బారామతి నియోజకవర్గానికి సుమారు రెండు వందల యాభై కిలోమీటర్లు. ఒకవేళ అజిత్ పవార్ బై కార్ వెళ్ళాలనుకుంటే సుమారు రెండున్నర గంటలు టైం పట్టేది. కానీ ఈ ఫ్లైట్లో వెళ్తే మాత్రం ఇరవై నిమిషాల్లో రీచ్ కావచ్చు అనేటటువంటి ఆలోచనతోటి అజిత్ పవార్ ఈ ఫ్లైట్ని చూజ్ చేసుకున్నాడు. కానీ దురదృష్టం ఫ్లైట్ పేలిపోయింది. అజిత్ పవార్తో పాటు దాదాపు ఐదు మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సిచ్యువేషన్. పైలట్ చనిపోయిండు, పైలట్తో పాటు కో పైలట్ కూడా ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి. అజిత్ పవార్కి సెక్యూరిటీగా ఉన్నటువంటి ఆఫీసర్ కూడా, పిఎస్ఓ కూడా చనిపోయినటువంటి పరిస్థితి. అజిత్ పవార్కి సంబంధించినటువంటి పిఆర్ఓ కూడా మృతి చెందినట్టు కొంత వినబడుతున్నటువంటి వార్తలు. అయితే దాదాపు ఈ ఫ్లైట్ సుమారు రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల పాటు జర్నీ చేస్తుంది. ఆ రేంజ్ ఉంటుందట, అంత జర్నీ చేసేటటువంటి రేంజ్ ఉంటుందట. కానీ కేవలం ఇరవై నిమిషాలు మాత్రమే ఈ ఫ్లైట్ ఫ్లై అవుతుంది. అంటే సుమారు ఒక ఐదు నిమిషాలలో బారామతి ఎయిర్పోర్ట్కి ఫ్లైట్ చేరుతుంది, ల్యాండ్ అయిపోతుంది. ఆ టైంలోనే ఒకేసారి సిగ్నల్స్ అన్ని ఆఫ్ అయిపోవడం, ఒకేసారి ఇంజన్ ఆఫ్ అయిపోవడం, ఫ్లైట్ హెలికాప్టర్ ఎట్లయితే దిగుతుందో, హెలికాప్టర్ పోతున్నటువంటి క్రమంలో హెలికాప్టర్ ఎక్కడ పడితే అక్కడనే దిగుతుంది, కొంచెం గ్రౌండ్ చూసుకొని హెలికాప్టర్ ల్యాండ్ అయిపోతుంది. కానీ విమానం అట్లా ల్యాండ్ కాదు. విమానానికి ఖచ్చితంగా రన్వే అవసరం. రన్వే అంటే రోడ్ అవసరం. ఆ రన్వే కూడా చాలా చిన్నగా ఉంది చూడండి, అంత పెద్ద రన్వే కూడా ఏం లేదు, చాలా చిన్న రన్వే. ఈ రన్వేలో ఆగడానికి ఆ ఫ్లైట్ రెడీ అవుతుండే. కానీ రన్వే కంటే ముందు దాదాపు నూట యాభై నూట అరవై మీటర్ల దూరంలోనే ఆ ఫ్లైట్ కుప్ప కూలిపోయినటువంటి పరిస్థితి. ఫ్లైట్ మొత్తం కూడా క్రాష్ అయిపోయినటువంటి సిచ్యువేషన్. తెల్లవారుజామున ఎనిమిది నలభై ఐదు నిమిషాలకు జరిగినటువంటి ఘటన ఇది. సో ఫ్లైట్లో దాదాపు ఆరు మంది ప్రాణాలు ఒకేసారి కోల్పోయినటువంటి సిచ్యువేషన్. చాలా మంది రాజకీయ ప్రముఖులు కూడా ట్వీట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో చాలా మంది కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి సిచ్యువేషన్. ముంబై రాజకీయం ఒకేసారి అట్టుడికిపోయినటువంటి పరిస్థితి. సో చాలా మంచి వ్యక్తి, అద్భుతమైనటువంటి వ్యక్తి. అలాగే మహారాష్ట్రలో ఉన్నటువంటి జనం దాదా అని పిలుస్తూ ఉంటారు ఆయనను. సో అంత మంచి వ్యక్తి అజిత్ పవార్ ప్రాణం కోల్పోయినరు. సో అజిత్ పవార్ ఉంటే బాగుంటుండే, ఎక్కడ మిస్టేక్ జరిగింది అనేటటువంటి అంశం పైన కూడా దర్యాప్తు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో కొంత ఎంక్వైరీ కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. అయితే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, చుట్టుపక్కల కొంతమంది చూసినటువంటి వాళ్ళు మాత్రం ఫ్లైట్ ఆల్మోస్ట్ ఆఫ్ అయిపోయింది, ఇంజన్ ఆఫ్ అయిపోయింది, ఫ్లైట్ కూడా ఒక పిట్ట చనిపోతే ఎట్లా రాలుతుందో కిందికి, ఒక పావురం పైనుండి ఎగిరి ఒకేసారి చనిపోతే ఎట్లా రాలుతుందో కిందికి, ఫ్లైట్ కూడా అదే విధంగా చిన్నగా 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 కిందికి వచ్చి ఒకసారి జలకిస్తూ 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 కింద కుప్ప కూలిపోయిందట, పడిపోయిందట. ఒకేసారి ఫ్లైట్ పడిపోయేసరికి పైనే దాదాపు వంద మీటర్ల పైనే క్రాష్ అయిపోయింది అంటా ఉన్నారు, కాలిపోయింది అంటున్నారు. అయితే రకరకాల చర్చలు అయితే వస్తున్నాయి. కొంతమంది నిపుణులు మాత్రం ఆ ఫ్లైట్కి ఇంజన్ ఫెయిల్ అయి ఉండొచ్చు, ఇంజన్ ఫెయిల్ అయితేనే ఆటోమేటిక్ సిస్టమ్ అంతా కూడా ఆగిపోతుంది, సిగ్నల్స్ అన్ని కూడా బంద్ అయిపోతుంది అంటూ కూడా చాలా మంది నిపుణులు మాట్లాడుతున్నారు. కానీ డబల్ ఇంజన్కి సంబంధించినటువంటి ఫ్లైట్ ఇది. మరి ఒక ఇంజన్ ఫెయిల్ అయితే ఇంకో ఇంజన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది కదా, ఇంకో ఇంజన్తో రన్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది కదా. మరి ఎందుకు రెండు ఇంజన్స్ ఒకేసారి ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? ఇప్పుడు సాధారణంగా వివిఐపీలు కనుక జర్నీ చేస్తున్నటువంటి ఫ్లైట్లో థరో చెకింగ్ ఉంటుంది, చాలా విధాలుగా చెక్ చేస్తారు. అసలు ఆ ఫ్లైట్కి సంబంధించినటువంటి అణువణువు చెక్ చేస్తారు, ఏమన్నా జరుగుతుందా, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయా, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంకేం జరుగుతుందనేది అంతా చెకింగ్ అయిపోయిన తర్వాత చెక్ పాయింట్ దగ్గరికి ఫ్లైట్ తీసుకొచ్చి అక్కడి నుండి రన్వే మీద నడిపించి అప్పుడు ఫ్లై చేస్తారు. అప్పుడు ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది. ల్యాండింగ్ టేక్ ఆఫ్ చాలా పర్టికులర్ టైమింగ్స్లో ఉంటుంది. మరి ఇంత పర్టికులర్ టైమింగ్స్లో ఉన్నటువంటి ఫ్లైట్ ఎందుకు కాలిపోయింది, ఎందుకు పేలిపోయింది ఆ ఫ్లైట్, ఎందుకు క్రాష్ అయిపోయింది, కారణం ఏందనేటటువంటి అంశం పైన ఇప్పుడు పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతున్నటువంటి పరిస్థితి. కొంతమంది కావాలనే అజిత్ పవార్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టిరు, అజిత్ పవార్ని కావాలనే కొంతమంది ఆ చంపేసిరు అనేటటువంటి వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే రకరకాలుగా రాజకీయ కోణంలో చూసుకుంటే వినబడుతున్నటువంటి వార్తలు. కానీ ఫ్లైట్ కాలిపోవడానికి రకరకాల రీజన్స్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. కొంతమంది ఇంజన్ ఆఫ్ అయింది అంటున్నారు, ఆ ఫ్లైటే కరెక్ట్ లేదు, సాంకేతిక లోపాలు ఉన్నాయి ఆ ఫ్లైట్లో, ఆ ఫ్లైట్లో గతంలోనే ఒక చిన్నపాటి ఇన్సిడెంట్ జరిగింది, తర్వాత అదే ఫ్లైట్ని ఎవరు వాడట్లేదు, ఆ ఫ్లైట్ ఎప్పుడో అమ్మేస్తారు కొంతమందికి, ఆ ఫ్లైట్ కొన్ని రోజులకు ఆగిపోయింది, అలాంటి ఫ్లైట్లో అజిత్ పవార్ ఎట్లా జర్నీ చేస్తారంటూ కూడా రకరకాలుగా కొంతమంది మాట్లాడుతున్నటువంటి మాటలు. అయితే అజిత్ పవార్కి సంబంధించినటువంటి మరణం పైన చాలా మంది ట్విట్టర్లో ట్వీట్ పెడతా ఉన్నారు, కొంతమంది మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా థరో ఎంక్వైరీ జరగాలి, ఎంక్వైరీతో బయటపడాలి అన్ని అంశాలంటూ కూడా మాట్లాడుతున్నారు. అయితే ఈ ఫ్లైట్లో ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే బ్లాక్ బాక్స్. మీ అందరికి బ్లాక్ బాక్స్ తెలుసు. విమానం కాలిపోయినా సరే, బూడిద అయిపోయినా సరే బ్లాక్ బ్లాక్ బాక్స్ ఉంటుంది. ఆ బ్లాక్ బాక్సు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ కూడా ఆ బ్లాక్ బాక్స్కు చిన్న గీత కూడా పడదు, అంత స్ట్రాంగ్ ఉంటుంది ఆ బ్లాక్ బాక్స్. ఆ బ్లాక్ బాక్స్లో చిన్న మెమొరీ కార్డు ఉంటుంది. ఆ మెమొరీ కార్డులో ఎవ్రీథింగ్ రికార్డ్ అవుతుంది. ఏం రికార్డ్ అవుతుంది అంటే ఆ లోపల ఉన్నటువంటి ఎవరైతే ఆ ఫ్లైట్ రన్ చేస్తున్నటువంటి పైలట్స్ ఉంటారో, పైలట్ కానివ్వండి, కో పైలట్ కానివ్వండి, పైలట్ కో పైలట్ ఎయిర్లైన్ వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి ఆ మాటలన్నీ కూడా కంప్లీట్గా బ్లాక్ బాక్స్లో రికార్డ్ అవుతుంది. అంటే ఫ్లైట్ సడన్గా ఇంజన్ ఆఫ్ అయిపోయినా కూడా వాళ్ళు ఎయిర్లైన్ వాళ్ళతో మాట్లాడతారు. ఆ flight engine off, flight engine off అని చెప్పి ఆ పైలట్స్ ఎయిర్లైన్స్ వాళ్ళతో చెప్తారు, ఎయిర్లైన్ వాళ్ళతో మాట్లాడతారు. తర్వాత ఎయిర్లైన్ వాళ్ళు కూడా వీళ్ళకు సమాచారం ఇస్తారు. సో మీరు ఇంజన్ ఆన్ చేయండి, ఆఫ్ చేయండి, లేకపోతే లెఫ్ట్కు తిప్పండో రైట్కు తిప్పండో, పైకి వెళ్ళండో కిందికి వెళ్ళండో అని కంప్లీట్గా వాళ్ళు అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు ఎయిర్లైన్స్ వాళ్ళు. అక్కడ నుండి కంప్లీట్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఉంటుంది. ఆ కంట్రోల్ రూమ్ నుండి ఎయిర్లైన్ కంట్రోల్ రూమ్ నుండి ఎప్పటికప్పుడు పైలట్స్కి సమాచారం వస్తూనే ఉంటుంది. పైలట్స్ ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్తో మాట్లాడుతూనే ఉంటారు, కంప్లీట్గా డిస్కషన్ నడుస్తూనే ఉంటుంది. మరి ఈ ఫ్లైట్ ప్రమాదం జరుగుతున్న జరుగుతున్నటువంటి నేపథ్యంలో పైలట్ కో పైలట్ ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి ఆ టీంతో ఏమని మాట్లాడుండొచ్చు, ఏమని డిస్కస్ చేసి ఉండొచ్చు? లేదు ఫ్లైట్ ఆఫ్ అయిపోయింది, ఫ్లైట్ ఇంజన్ రన్ కావట్లేదు, స్టార్ట్ అవ్వట్లేదు, ఫ్లైట్ కిందకి పడిపోతా ఉంది, మేమందరం కిందికి రాలిపోతా ఉన్నామంటూ కూడా ఏమైనా మాట్లాడిరా, ఏమైనా డిస్కస్ చేసి ఉండొచ్చా? కానీ ఎవ్రీథింగ్ రికార్డ్ ఉందనేటటువంటి ఒక చర్చ ఉంది, ఎవ్రీథింగ్ మాట్లాడి ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ ఉంది. సో ఖచ్చితంగా బ్లాక్ బాక్స్లో ఖచ్చితంగా వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు అన్నీ ఉండొచ్చు అనేటటువంటి ఒక వ్యవహారం కూడా వినబడుతున్నది. ఆ బ్లాక్ బాక్స్లో ఈ ఎయిర్లైన్కి సంబంధించినటువంటి వాళ్ళతో దాదాపు pilot, co pilot, pilot co pilot captain ఉంటారు, కో పైలట్ ఇంకో క్యాప్టెన్ ఉంటారు, వీళ్ళిద్దరు కూడా. అయితే ఈ ఫ్లైట్లో ఇద్దరు పైలట్స్ ఉండాలట. ఒక సాధారణంగా ఒక ఫ్లైట్లో ఒక పైలట్ కూడా రన్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది, కానీ ఈ ఫ్లైట్లో మాత్రం ఖచ్చితంగా ఇద్దరు ఫ్లై పైలట్లు ఉండాలట. తర్వాత పింకీ మలీత్ అని చెప్పి ఫ్లైట్ అటెండెంట్ ముగ్గురు ఉంటారు మొత్తం, ఆ అటెండెంట్ కూడా ఉంటారు. సో ఆమె ఆ ఫ్లై ఫ్లైట్కి సంబంధించినటువంటి వ్యవహారాలని అన్నీ కూడా ఆమె చూసుకుంటూ ఉంటుంది, మెయింటెనెన్స్ చేస్తుంది అన్నట్టు ఆ ఫ్లైట్. సో ముగ్గురు ఉంటారు ఫ్లైట్కి సంబంధించినటువంటి స్టాఫ్, అంటే ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి స్టాఫ్ ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. సో బ్లాక్ బాక్స్లో మాత్రం ఏదో దాగుంది. బ్లాక్ బాక్స్లో గతంలో ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి అహ్మదాబాద్ ఫ్లైట్ ఘటన మీరు చూసారు, దాదాపు రెండు వందల పైచీలకు జనాలు చనిపోయినటువంటి పరిస్థితి. ఆ ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయినప్పుడు దాంట్లో బ్లాక్ బాక్స్లో వాళ్ళు ఆల్రెడీ ఆ ఎయిర్లైన్స్ వాళ్ళతో మాట్లాడినారు, కంట్రోల్ రూమ్తో మాట్లాడినారు, మేము చనిపోబోతున్నాం, సో మమ్మల్ని కాపాడండి కాపాడండి అని చెప్పి వాళ్ళు అరిచినారు, వాళ్ళు మాట్లాడినారు. ఫ్లైట్ ఇంజన్ ఆఫ్ అయిపోయింది, కిందికి వెళ్ళిపోతుంది, బ్లాస్ట్ కాబోతుంది అంటూ కూడా వాళ్ళు మాట్లాడినటువంటి ఆ ఆడియో కూడా సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అయింది. ఆ ఆడియో కూడా మీడియా ఛానల్స్లో గట్టిగా వైరల్ అయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బ్లాక్ సంబంధించినటువంటి బ్లాక్ బాక్స్లో ఆ ఫ్లైట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో సో మరి ఆ షిప్లో ఏం దాగుంది, పైలట్, కో పైలట్ ఎయిర్లైన్స్ వాళ్ళతో ఏం మాట్లాడి ఉండొచ్చు? మేము రాలిపోతున్నాం, పేలిపోబోతుంది, కిందికి పడిపోబోతున్నాం, రక్షించండి, కాపాడండి అంటూ కూడా ఏమైనా మాట్లాడారా? లేకపోతే ఇంకేమైనా లోపం జరిగి ఉండొచ్చా? సడన్గా ఇంజన్ ఎందుకు ఆఫ్ అయింది? ఆఫ్ కావడానికి గల కారణం ఏంది? ఎందుకు ఫ్లైట్ అక్కడికక్కడే కుప్ప కూలిపోయింది? కింద పడడానికి గల కారణం ఏంది? ఇవన్నీ అంశాలపైన దర్యాప్తు కొనసాగుతున్నటువంటి పరిస్థితి, దర్యాప్తు జరుగుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. బారామతికి సంబంధించినటువంటి ఆ ఎయిర్పోర్ట్ దగ్గరే సుమారు ఇక్కడనే ఆ సంబంధించినటువంటి ఇష్యూ జరిగిందట. ఇక్కడనే దాదాపు ఒక నూట యాభై నూట అరవై మీటర్ల దూరంలోనే ఆ ప్రమాదం జరిగింది. సుమారు ఒక ఐదు నిమిషాలలో అజిత్ పవార్ కంప్లీట్గా ఈ రన్వే మీద వస్తుండే. ఈ రన్వే మీద ఇక్కడ ఫ్లైట్ కరెక్ట్ ఇక్కడ ఆగుతుండే ఆ ఫ్లైట్ కూడా. సో క్లియర్గా ఇక్కడ ఫ్లైట్ ఇక్కడ లేదా ఈ మూడు రన్వేలు ఉన్నాయి కదా, ఇక్కడ ఈ మూడు బోర్డింగ్ పాయింట్ దగ్గర ఆ ఫ్లైట్ ఆగుతూ ఉండే. ఆ ఫ్లైట్ ఆగిన తర్వాత సో అజిత్ పవార్ బారామతి ఎయిర్పోర్ట్ నుండి ఆయన బారామతికి సంబంధించినటువంటి సభ ప్రాంగణం దగ్గరికి వెళ్తుండే. కానీ ప్రమాదకరమైనటువంటి ఘటన జరిగింది, చాలా బాధాకరమైనటువంటి ఘటన. సో అజిత్ పవార్ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. వాస్తవానికి అజిత్ పవార్ ఆయన చాలా కీలకమైనటువంటి వ్యక్తి. సో అనేకమైనటువంటి అంశాలలో ఆయన ముందుండేటటువంటి వ్యక్తి, దాదా అని పిలుస్తూ ఉంటారు ముంబైకి సంబంధించినటువంటి పబ్లిక్. అజిత్ పవార్కి సంబంధించినటువంటి ప్రస్తావన చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై ఇరవై రెండవ తారీఖు అహ్మద్నగర్ అనేటటువంటి డిస్టిక్లో అజిత్ పవార్ జన్మించాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పొలిటికల్ జీవితం స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎంపీగా పోటీ చేసిండు, గెలిచిండు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎమ్మెల్యేగా ప్రస్థానం కొనసాగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మినిస్టర్ అయిండు. దాదాపు ఏడు సార్లు అజిత్ పవార్ ఎమ్మెల్యే, ఆరు సార్ల డిప్యూటీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి చాలా కీలక నేత అజిత్ పవార్. రాష్ట్ర రాజకీయాలను షేక్ చేసినటువంటి వ్యక్తి అజిత్ పవార్. అలాంటి వ్యక్తి ప్రాణాలు కోల్పోవడం అనేది దిగ్భ్రాంతికి గురవుతున్నటువంటి పరిస్థితి. జనాలందరూ కూడా అయోమయానికి గురవుతున్నటువంటి పరిస్థితి. కార్యకర్తలు కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు, నాయకులు ఏడుస్తున్నటువంటి సిచ్యువేషన్. చాలా అద్భుతమైనటువంటి నాయకుడిని కోల్పోయామనేటటువంటి బాధలో రాష్ట్ర రాజకీయాలు సంబంధించినటువంటి ముంబైలో కనబడతా ఉంది. మహారాష్ట్ర అంతా కూడా అట్టుడికిపోతున్నటువంటి సిచ్యువేషన్. ఖచ్చితంగా దర్యాప్తు జరగాల్సిందే. ఏం జరిగిందనేటటువంటి అంశం పైన ప్రధానంగా ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే అజిత్ పవార్ ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి కదా, డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత సీఎం, ఒక వివిఐపి, రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత. మరి ఆయన జర్నీ చేస్తుంటే అట్లీస్ట్ ప్రోటోకాల్ ప్రకారం ఇంటెలిజెన్స్ నిఘా ఉంటుంది, టెక్నికల్ టీమ్స్ ఉంటాయి, తర్వాత ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉంటాయి, ఎంక్వైరీ టీం ఉంటుంది, చెకింగ్ పాయింట్ టీమ్స్ ఉంటాయి. ఇవన్నీ టీమ్స్ కూడా ఈ విమానాన్ని పూర్తి స్థాయిలో చెక్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. మరి ఎందుకు చెక్ చేయలేకపోయినారు? అసలు జరిగినటువంటి లోపమైంది, ఏం జరిగి ఉండొచ్చు అనేటటువంటి అంశం పైన కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతున్నటువంటి పరిస్థితి. అజిత్ పవార్ కంప్లీట్గా చిత్తు చిత్తు అయినటువంటి సిచ్యువేషన్, గుర్తు పట్టనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. డిఎన్ఏ టెస్టులు కూడా నడుస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుండి కొన్ని బ్లడ్ శాంపిల్స్ తీసుకొని, వాళ్ళ దగ్గర నుండి శాంపిల్స్ తీసుకొని కొంత టెస్టులు చేసి తర్వాత మృతదేహాలను కుటుంబ సభ్యులకు అందజేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గుర్తించడానికి చాలా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. ఏకంగా పైలట్, కో పైలట్ అయితే నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితి, కనబడేటటువంటి సిచ్యువేషన్ లేదు, మాంసపు ముద్దలు లాగా మారిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. సో ఇంత బాధాకరమైనటువంటి ఘటన. ఓవైపు పొలిటికల్ యాంగిల్లో మాత్రం ఏదో కుట్ర దాగి ఉండొచ్చు, కుట్ర జరిగి ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. మరొక వైపు మాత్రం కావాలనే అజిత్ పవార్ని ఇబ్బంది పెట్టారంటూ ఒక చర్చ ఉంది. లేదు లేదు ఆ విమానంలో సాంకేతిక లోపాలు, విమానంలో ఇంజన్ ఆఫ్ అయిపోవడమో ఇంకో ఇంకో రీజన్ వల్ల అట్లా జరుగుండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. కానీ బ్లాక్ బాక్స్లో ఏం దాగుంది? బ్లాక్ బాక్స్లో పైలట్, కో పైలట్, ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి కంట్రోల్ రూమ్ వాళ్ళతో ఏం మాట్లాడి ఉండొచ్చు, ఏం జరిగి ఉండొచ్చు, లాస్ట్కి వీళ్ళు ఏం చెప్పినారు, కంట్రోల్ రూమ్ నుండి వీళ్ళకి ఏం చెప్పినారు, అసలు జరిగినటువంటి చర్చ ఏందనేది కూడా రకరకాల వినబడుతున్నటువంటి వ్యవహారం. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మాత్రం మేము చూసాం, ఆ ఫ్లైట్ జలకిచ్చింది, కింద పడిపోయింది. ఆ ఫ్లైట్ కింద పడుతున్న నేపథ్యంలోనే మేము చూసాము, సడన్గా అక్కడికి వెళ్ళి చూస్తే అంతా కూడా కాలిపోయినటువంటి సిచ్యువేషన్ అని చెప్పి గ్రామస్తులు చెప్తున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.